నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో బీఆర్ఎస్కి ఒక తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఆ పార్టీ కొంప ముంచింది తెలంగాణలో చెప్పుకోవాలి. సో ఇప్పుడు అదేంటి అంటే ఎమ్మెల్యేల మీద జనాల్లో ఉన్నటువంటి వ్యతిరేకత, ఎమ్మెల్యేలు లోకల్గా జనాలతో పెద్దగా కనెక్టివిటీగా కాకపోవటం, పట్టించుకోకపోవటం, వీటన్నిటికి కూడా కొంత వీలున్న కాడికి దండుకోవటం, అవినీతి అక్రమాల వల్లనే జనాలు వారి మీద వ్యతిరేకతతో ఖచ్చితంగా కాంగ్రెస్కి ఇవాళ తెలంగాణలో పట్టం కట్టారు, ఓట్లు గుద్దారని చెప్పుకోవాలి. అప్పటికీ కేసీఆర్ మీద బాగానే జనాల్లో అభిప్రాయం ఉంది అని కూడా చెప్పుకున్నటువంటి మాట కూడా కొంత ప్రధానంగా ప్రజల్లో ఉన్నటువంటి టాక్గా చెప్పుకోవచ్చు. కానీ జనాలు చూసేది అధినాయకుడిని కాదు, తమ ఎమ్మెల్యేలనే అనేది ఆ సంగతి తెలిసి మేలుకొని జగన్ చాలా చోట్ల భారీ ఎత్తున లోకల్ ఎమ్మెల్యేలను కూడా మార్చినటువంటి పరిస్థితి. పెద్ద ఎత్తున ఆయన వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థుల్ని స్వాపింగ్ చేశారు. అలా అతిపెద్ద ఎక్సర్సైజ్ చేసినటువంటి ఘనత జగన్కే దక్కుతుంది. అయితే చాలా చోట్ల అంటే ముఖ్యంగా రాయలసీమ, ఉత్తరాంధ్రలో మాత్రం 100కి 99% పాత వారికే తిరిగి టికెట్లు ఇచ్చారు అనే ఒక అపవాదు వైసీపీ మీద ఉంది. అలా చూస్తే 100 మంది దాకా సిట్టింగ్లు తిరిగి ఎమ్మెల్యేలుగా పోటీ చేసినటువంటి పరిస్థితులు వైసీపీలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉన్నాయి. మరి దాంతో వీరి పట్ల జనంలో ఉన్నటువంటి వ్యతిరేకత బాగా ఉంది అనే ఒక టాక్ వినిపిస్తోంది. అదే ఇప్పుడు దెబ్బతీసే ఛాన్స్ ఉంది అనేది కూడా ఇవాళ అంటున్నారు జగన్ సన్నిహితులు కూడా. సో ఆయన పథకాలు మేము అందుకుంటున్నాం, కానీ ఎమ్మెల్యేల మీదనే మా కోపం అంతా, అందుకే ఓటేయలేదు అని కూడా కొందరు బహిరంగనే వచ్చి చెప్తున్నటువంటి మాట. మరోవైపు కసి కోపంతో ప్రత్యర్థి పార్టీలకే ఓటు వేశామని మరికొందరు చెప్పడంతో ఖచ్చితంగా పోలింగ్ అనంతరం జరుగుతున్నటువంటి ఈ పోస్ట్ మార్టం అధికార పార్టీ తీవ్రంగా కలవరపెడుతోంది అని మాత్రం స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అంచనాలు రోజు రోజుకి మారిపోతున్నాయని కూడా ఖచ్చితంగా చెప్పాలి. పైగా వీరు అంటున్నటువంటి మాట కూడా బెంగ పుట్టేలా కూడా ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మా ఒక్క నియోజకవర్గం ఎమ్మెల్యే ఓడిపోవాలి, మిగిలిన చోట్ల ఎటు జగన్ వే ఉంటుంది కాబట్టి ఆయనే సీఎం కావాలి అనేది ఇవాళ ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి టాక్. ఇలా ప్రతి వారు చేస్తే కనుక అప్పుడు వైసీపీకి అతిపెద్ద ముప్పుగా మారే ప్రమాదం లేకపోలేదు అనేది కూడా ఇవాళ చాలామంది విశ్లేషకులు అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎన్నికల్లో వైసీపీ పెద్దలు చాలా మాటలు చెప్పారు, ఎమ్మెల్యేలు ఎవరైనా జనాలు చూడరని, మొత్తం 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా జగన్ని చూసే ఓటు వేస్తారని ఒక నమ్మకం వైసీపీలో ప్రధానంగా వినిపించింది, కనిపించింది. అయితే మాటలకు అది బాగుంటుంది, కానీ ఎమ్మెల్యేలకు కొంత చూడకుండా వారి పనితీరు బేరీజు వేయకుండా ఖచ్చితంగా గుడ్డిగా ఓట్లు వేస్తే వారు చాలా తక్కువ శాతం అని చెప్పుకోవాలి. సో ఇక హోరాహోరీ అన్న రీతిన ఇవాళ నియోజకవర్గాల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉన్నటువంటి ఎమ్మెల్యేలను తప్పించి కొత్త వారిని దింపిన ఆ ఎమ్మెల్యేలను వెంట పెట్టుకుని కొత్త అభ్యర్థి వస్తే వారి మీద ఉన్న కూడా జనాలు ఇదే రకమైనటువంటి వ్యతిరేకత చూపించారనే ఒక భావన చాలామంది వ్యక్తం చేస్తున్నారు. ఆ విధంగానే ఇవాళ ఎన్నికల్లో చూపించారని కూడా కొందరు చెప్తూ ఉన్నారు. సో ఇక ఏది ఏమైనా ఈసారి టగ్ ఆఫ్ వార్గా జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ప్రతి ఓటు చాలా కీలకమని చెప్పుకోవాలి. అలాగే ప్రతి సీటు ఇంపార్టెంట్గానే మారిందని కూడా చెప్పాలి. అయినా సరే ఎమ్మెల్యేల మీద ఉన్నటువంటి వ్యతిరేకత ఉంటే అది అంతిమంగా ఖచ్చితంగా కొంప ముంచుతుంది అనేది మాత్రం ఖచ్చితంగా చర్చకు తెరలేపుతోంది. చూడాలి మరిగా ఎన్నికల ఫలితాల తర్వాత ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి, ప్రజలు నాడి ఏ విధంగా ఉంది. ఎందుకంటే మా ఒక్క ఎమ్మెల్యే గెలవకూడదు, ఓడిపోవాలి, కానీ జగన్ సీఎం అవ్వాలనే ఒక నినాదం ఖచ్చితంగా ఇవాళ వైసీపీకి కొంప ముంచేలా కనిపిస్తుంది. తెలంగాణలో ఆ దిశగానే బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ మునిగింది కూడా ఆ రీతినే మునిగారు. సో ఇవాళ ఖచ్చితంగా ఆ ఇంపాక్ట్ అటు వైసీపీ మీద కూడా పడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఓవైపు ఇప్పటికే అనేక సర్వేలు, అనేక పోస్ట్ పోల్ సర్వేలు వస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళందరూ కూడా ప్రధానంగా ఎన్డీఏ కూటమిగా ఉన్నటువంటి chandrababu naidu, Janasena, అట్లాగే బీజేపీ, ఈ మూడు పార్టీలే అధికారం అనేది స్పష్టంగా ఇప్పటికే అనేక అంచనాలు వేస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఈ ఈక్వేషనే జగన్ని భవిష్యత్తులో కొంప ముంచే అవకాశం ఉంటుంది, ఎన్నికల రిజల్ట్స్లో తెలిసే అవకాశం కూడా ఉంటుంది. మీరు కూడా ఆంధ్రప్రదేశ్ పోస్ట్ పోల్ సర్వేలో అట్లాగే అక్కడ ఉన్నటువంటి అంచనాల మీద ఏ ఫ్యాక్టర్ ఎఫెక్ట్ చేసిందో మీరు కూడా మీ కామెంట్ రూమ్లో తెలియజేయండి. For more videos please watch hashtag.